హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో payasam ఎలా చేయాలి అనేది వీడియో చూడబోతున్నాము. మీరు payasam ఇలా ట్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా మీరు ట్రై చేయొచ్చు. సో ఫస్ట్ మనం ఒక కడాయి తీసుకుందాం. 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని అందులో జీడిపప్పు, ద్రాక్ష ఇవన్నిటిని బాగా ఫ్రై చేసుకోండి. అందులోనే 1 కప్ సేమియా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అందులోనే 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని హాఫ్ కప్ సబ్బియ్యం తీసుకున్నాను. సో దాన్ని బాగా ఫ్రై చేసేసి హాఫ్ కప్ సబ్బియ్యంకి ఒక 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. సబ్బియ్యం అనేది బాగా ఉడికిపోయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి సేమియా యాడ్ చేసుకోండి. అందులోనే పాలు మీకు ఎంత కావాలో అంత సరిపడా పాలు మిక్స్ చేసుకొని దాన్ని బాగా కలుపుకోండి. ఇప్పుడు బాగా ఉడికించుకోవాలి. సేమియా, సబ్బియ్యం ఇవన్నీ బాగా ఉడికించుకున్న తర్వాత 1 కప్ సేమియాకి ముక్కాలు కప్ చక్కెర అనేది కలుపుకోవాలి. 1 కప్ సేమియాకి 1 కప్ చక్కెర అనేది కలిపితే స్వీట్ అనేది చాలా ఎక్కువైపోతుంది. అందువలన 1 కప్కి ముక్కాలు కప్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత సబ్బియ్యం సేమియా అనేది బాగా ఉడికిన తర్వాత 1 స్పూన్ ఇలాచీ పౌడర్, ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి నట్స్ అన్నీ వేసుకొని బాగా కలుపుకొని దింపేయండి. అంతే అండి, మన టేస్ట్ అయిన payasam రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe my channel.